Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎక్కడ చూసినా ఆయన పేరే వినిపిస్తుంది. అయితే గతంలో కూడా ఆయన ఒకే రోజు 13,326 గ్రామ సభలను నిర్వహించి ప్రపంచ రికార్డును కైవసం చేసుకున్నారు. అలాగే 4000 కిలోమీటర్ల రోడ్లను వేసి కూడా ఆయన రికార్డు సృష్టించారు. అలాగే అడవి తల్లి బాట అనేటువంటి విషయాలను కూడా మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు సరికొత్తగా ఆయన గవర్నెన్స్ని ఏ విధంగా మార్పు చెందిస్తున్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆయన ఏ విధంగా పాటుపడుతున్నారు అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు ఒక 3 పాయింట్ల ద్వారా చూద్దాం. అయితే దానిలో భాగంగానే మొదటిది ఫామ్ పాండ్స్. అంటే పంట కాలువలకు నీళ్లు లేక ఎన్నో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వైనాలను మనం ఆంధ్రప్రదేశ్లో గతంలో కూడా చూసాం. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ ఫామ్ పాండ్స్ అని చెప్పొచ్చు. అయితే ఇదేంటంటే నీటిని నిల్వ చేసి వ్యవసాయానికి అవసరమైనప్పుడు ఈ నీటిని వాడుకోవచ్చు అనమాట. అయితే దీనికి సీజన్తో పని లేకుండా ఈ నీటిని నిల్వ చేసినప్పుడు వర్షాకాలంలో ఈ ఫామ్ పాండ్స్ నిండి తర్వాత అవసరమైనప్పుడు పంట పొలాలకు వాడుకునే విధంగా ఈ నీటిని వాడుకోవచ్చు. అయితే ఇప్పటికే ఈ ప్రోగ్రాం మొదలుపెట్టిన 2 నెలల్లోనే సుమారు 1,00,000 ఫామ్ పాండ్స్ని ఏర్పరిచారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే రాష్ట్రం మొత్తంలో సుమారు 1.5 లక్ష ఫామ్ పాండ్స్ను ఏర్పాటు చేయాలి. కానీ 2 నెలల్లోనే 1,00,000 ఫామ్ పాండ్స్ను ఏర్పాటు చేసినటువంటి ఘనత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ తర్వాత మరొకటి మ్యాజిక్ డ్రైన్స్. ఈ మ్యాజిక్ డ్రైన్స్ ఏంటయ్యా అంటే మామూలు డ్రైన్స్కి మ్యాజిక్ డ్రైన్స్కి గల తేడా ఏంటంటే మ్యాజిక్ డ్రైన్స్లో ఏదన్నా చెత్త ఏర్పడితే అక్కడ నీరు స్టోరేజ్ అయిపోద్ది. కానీ ఈ మ్యాజిక్ డ్రైన్స్లో మన ఇంట్లో వాడుకునేటువంటి నీరు ఏదైనా కానీ భూమిలోకే ఇంకిపోద్ది. దాని ద్వారా నీరు నిల్వ ఉండకుండా, దోమలు పుట్టి దుర్వాసన రాకుండా, అలాగే జ్వరాలు జబ్బులు రాకుండా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. నార్మల్ డ్రైన్ 100 మీటర్లకి 4 లక్షల రూపాయలు ఖర్చు అయితే ఈ మ్యాజిక్ డ్రైన్ 100 మీటర్లకి 90,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. అంటే ప్రతి 100 మీటర్లకి కూడా 3,10,000 రూపాయలు సుమారు ఆదా చేయబడుతుంది ఈ మ్యాజిక్ డ్రైన్ల వల్ల. అయితే ఇప్పటికే నందిగామ మండలం సోమవారం గ్రామంలో ఈ మ్యాజిక్ డ్రైన్లు ప్రయోగాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇవి ముందు ముందు రాష్ట్రం మొత్తం అవలంబించే పనిలో పడ్డారు పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో గ్రామాల్లో, దీనిని పేద రైతుల పొలాల్లో ఉద్యానవనాలు అంటే ఏంటంటే ఆల్రెడీ ఇది జూలై 8వ తారీఖున సుమారు 25,000 మొక్కలను నాటించినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. అయితే దీన్ని చేయాల్సినటువంటి అవసరం ఏంటయ్యా అంటే కేంద్రం నుంచి వస్తున్నటువంటి ఉపాధి హామీ పథకం నిధులు ఏవైతే ఉన్నాయో వీటిని పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా అరకు వెళ్ళినప్పుడు అక్కడ గంజాయి సాగు ఎక్కువగా ఉంది, దానివల్ల యువత రాష్ట్రం అంతా పాడైపోతుంది, దాన్ని నియంత్రించడానికి నేను మీకు సహాయం చేస్తాను, కానీ ఇది మీకు జీవనోపాధి, మీరు కేవలం డబ్బు కోసం మాత్రమే చేస్తున్నారు, మీకు వేరొక జీవనోపాధి ఉంటే మీరు ఖచ్చితంగా ఈ గంజాయి దగ్గరకు రారు, కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ఉద్యానవనాలను ఏర్పాటు చేసి వాటి బాధ్యతలను ఎవరైతే ఈ గంజాయి సాగుకు అలవాటు పడినటువంటి జీవనోపాధి లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అప్పగించే బాధ్యతను ఆయన తీసుకున్నారు. దానిలో భాగంగానే 2025 జూలై 8వ తారీఖున సుమారు 25,000 మొక్కలను ఆయన నాటించిన విషయం తెలిసిందే. అలాగే 0.25 ఏకర్స్ నుంచి 5 ఎకరాల వరకు మధ్య ఉన్నటువంటి రైతులు ఎవరైనా సరే వాళ్ళ పొలాల్లో ఈ మొక్కలను నాటించుకునే కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అయితే దానికి రైతులు ఎలాంటి సబ్సిడీ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి మొక్కలు కొనడం నుంచి వాటికి వేసే ఎరువుల వరకు ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంటే ఖర్చు చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈ భూమిలో మొక్కలను పెంచినందుకు గాను రైతులకు కూడా ఇంత అమౌంట్ అని గవర్నమెంట్ నుంచి వస్తుంది. అయితే ఈ మొక్కలను పరిరక్షించే బాధ్యత మాత్రం ఈ ఎవరైతే ఇంతకుముందు అరకులో ఈ గంజాయి సాగు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఈ మొక్కలను పరిరక్షించే బాధ్యతను అప్పగిస్తారని పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. అయితే దీన్ని బట్టే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పౌరుడి మీద ఎంత బాధ్యత రహితంగా ఆయన వ్యవహరిస్తున్నారు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. దానిలో భాగంగానే ఎంతోమంది వాళ్ళ కొడుకుల జీవితాలను, యువత జీవితాలను కాపాడుతున్నటువంటి దైవం పవన్ కళ్యాణ్ గారు అని ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారి మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే గిరిజనులకు మామిడి పండ్లు పంపినటువంటి ఘనత కూడా పవన్ కళ్యాణ్ గారికే దక్కింది. కురిడి గ్రామంలో సుమారు 230 ఇళ్లకు కూడా ప్రతి ఒక్కరికి ఇంటికి అరడజన్ చొప్పున ఆయన సొంత తోటలో పండిన మామిడి పండ్లను పండించి ఇప్పుడు రీసెంట్గా వార్తల్లో కూడా నిలిచారు. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరికి చేరువలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని ఎంతోమంది ప్రశంసలు గుప్పిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఏ విభాగం అయినా సరే అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో నిబద్ధత కలిగి, నిజాయితీ కలిగి దేశం మొత్తంలో రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో ఉంచాలి అనేదే ఆయన యొక్క కళ అని ఆయన ఇప్పటికే చాలా మీటింగుల్లో చెప్పారు. దానిలో భాగంగానే ఖచ్చితంగా ఆయన ప్రతి నిమిషం కూడా కృషి చేస్తున్నారు అని క్లియర్ కట్గా తెలుస్తుంది. దీన్ని బట్టే ఎంతోమంది ఆయన మీద ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రీసెంట్గా జరిగినటువంటి ఒక మీటింగ్లో కూడా పంచాయతీ రాజుల్లో గతంలో 24వ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని 2వ స్థానంలో నిలబెట్టినటువంటి ఏకైక ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కిందని కూడా ఎంతోమంది ఆయన మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీడియా ముఖంగా రామవరప్పాడు సర్పంచ్ గారు కూడా మీడియా ముఖంగా తెలియజేశారు. ఆ వీడియోస్ని కూడా మనం సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూసాం. అలాగే అయితే రెండో స్థానం కాదు, ఖచ్చితంగా మరొక 3 నెలల్లో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజులను రాష్ట్రంలో కాదు దేశంలోనే నెంబర్ 1 స్థానంలో పెట్టేటువంటి ప్రయోగాత్మకమైనటువంటి పనుల్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని ఆవిడ మీడియా ముఖంగా తెలియజేశారు. అలాగే ఎంతోమంది అధికారం సమర్థవంతుల చేతికిస్తే ప్రతిఫలం ఇలాగే ఉంటుందని ఎంతోమంది హర్షం వ్యక్తం చేస్తూ ఆయన మీద అభినందనల వర్షం కురిపిస్తున్నారు. మరి Andhra Pradesh అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి Andhra Pradesh deputy cm pawan kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political trending, current affairs, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.